భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మధిర మండలం మడుపల్లి నగర పంచాయతీ పరిధిలోని శివాలయం సెంటర్ సమీపంలో చేపల చెరువులో చేపకు మేతగా కుళ్ళిపోయిన మాంసాహారం వేస్తూ చేపల చెరువు నిర్వాహకులు ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు. ఇంత జరుగుతున్న అధికారులు నిద్రమత్తులో ఉన్నారు. గ్రామస్తులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. మంగళవారం ఉదయం మడుపల్లి నగర పంచాయతీ పరిధిలో శివాలయం సెంటర్ సమీపంలోని చేపల చెరువుకు ఒక వ్యాన్లో వివిధ రకాల చికెన్ షాపుల నుండి సేకరించిన బాయిలర్, లేయర్ చికెన్ వ్యర్థాలు తీసుకువెళ్తున్నారు. ఈ క్రమంలో ఆ వ్యాను మరమ్మతులకు గురి కావడం, అక్కడ ఆగడంతో దుర్వాసన రావడం స్థానికులకు అనుమానం కలిగించింది. ఆ వ్యాన్ని పరిశీలించగా వారి అసలు బండారం బయటపడింది. ఆ వ్యానులో కుళ్ళిపోయిన మాంసం వ్యర్థాలు లభ్యమయ్యాయి. వాటిని చెరువులోని చేపల మేతకు తరలిస్తున్నట్టు తెలియవచ్చింది. ప్రజల ఆరోగ్యం, ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న చేపల చెరువు నిర్వాహకులపై, వ్యర్థాలు తరలించిన సంబంధిత వ్యాన్ యాజమానిపై అధికారులు చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు కోరారు. కాగా చేపలు పెరిగాక ప్రజలకు తెలియక అమాయక ప్రజలు కొనుక్కొని తింటే రోగాల బారిన పడతారు. కావున సంబంధిత అధికారులు వెంటనే ఈ చెరువు మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కఠిన చర్యలు తీసుకోవాలని సిపిఐ మండల కార్యవర్గ సభ్యులు అన్నవరపు సత్యనారాయణ డిమాండ్ చేశారు.